సో వారికి రుణమాఫీ నేడే సుష్టత. అలాగే మనకైతే రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా కూడా సుష్టత రానుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మనమైతే ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ తీసుకొని అయితే మీ ముందుకు రావడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో సో వారికి శుభవార్త అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. కీలక అప్డేట్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో రైతులకు సంబంధించిన రైతు రుణమాఫీ మరియు రైతు బంధుకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకైతే ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు మరియు రుణమాఫీ రెండు లక్షల రూ రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తా అన్న దానిపై మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల లోపు తీసుకున్న రుణాలు రుణమాఫీ మరియు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వానాకాలం సీజన్స్ ఖరీఫ్ సీజన్ సంబంధించిన ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఈరోజు ఎన్ని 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 జిల్లాల వారికి పడ పడడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మరియు ఈరోజు సాయంత్రం వరకు ఎన్ని జిల్లాల వారికి అకౌంట్లో ఈ ఎకరా రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు పడుతున్నాయా లేదా అనే దానిపై మనమైతే ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. సో అలాగే నిన్న కొంతమందికి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పడినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో నిన్న ఎన్ని జిల్లాల వారికి, ఎక్కడ సైడ్ వారికి, ఎంతమంది రైతులకు నిన్న రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. సో అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన రుణమాఫీ డబ్బులు కూడా మనకైతే నిన్ననైతే జరగడం అయితే జరిగింది. సో ఇంకా రుణమాఫీ జరగని వాళ్ళు ఏం చేయాలి, రుణమాఫీ ఇప్పటి వరకు ఎటువంటి డబ్బులు చేతులకు రాని వాళ్ళు బ్యాంకులో వస్తున్నప్పటికీ బ్యాంకు వాళ్ళు డబ్బులు ఇవ్వడం లేదని చాలామంది రైతులు అయితే అంటున్నారు. ఇది మిస్టేక్ ఉంది, అది మిస్టేక్ ఉందని. సో డబ్బులు కూడా రుణమాఫీ సంబంధించిన రుణాలు తీసుకున్న వారికి మళ్ళీ రుణాల కోసం డబ్బులు తీసుకునే వారికి ఆ డబ్బులు ఎలా వస్తాయి, ఆ డబ్బులు రావాలి తీసుకోవాలంటే ఏం చేయాలి, సో మరి రైతు భరోసా సంబంధించిన డబ్బులు తీసుకోవాలంటే అవి ఎప్పుడు వస్తున్నాయి, ఈ రోజు నుంచి ఎన్ని జిల్లాల వారికి పంపిణీ చేస్తున్నారు. సో అలాగే మరి ఇంకా మొదటి విడతకు సంబంధించిన రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఈ రోజు నుంచా రేపటి నుంచా, ఈ రోజు పడుతున్నాయా దానిపై కీలక అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకోవడానికి రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మిస్ కాకుండా చూస్తారు. సో వీడియోని అయితే ఒక లైక్ చేయండి. సో అలాగే ఎటువంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండడానికి ఉండాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేదు మాకేం అప్డేట్స్ అవసరం లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కింద ఉన్న లైక్ బటన్ అయితే లైక్ చేయండి. సో మీ ఫ్యామిలీ మెంబర్కి అయితే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో మనమైతే రైతు భరోసాకు సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏ రోజు నుంచి ఎన్ని జిల్లాల వారికి జమ చేస్తున్నారో ఈ రోజు నుంచి రేపటి వరకు మనకైతే ఎన్ని జిల్లాల వారికి ఇంకా జమ చేయబోతున్నదో ఏడు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎన్ని ఎన్ని ఎకరాల లోపు. దానికంటే ముందు మనమైతే ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బుల కోసం అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించిన కీలక అప్డేట్ అనేది మనకైతే న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో అదేంటంటే ఇక్కడ చూపిస్తున్నట్టు వారికి మనకైతే రైతు రుణమాఫీ నేడే సుష్టత.
సో రైతు రుణమాఫీ సంబంధించిన మనకైతే ఇప్పటికీ రైతు రుణమాఫీ చాలా చేసినప్పటికీ సో ఒక వంద పర్సెంట్లో ఓన్లీ ఒక ఎనభై పర్సెంట్ రైతులకే ఇంకా న్యాయం జరగలేదు. ఓన్లీ ఇరవై పర్సెంట్ రైతులకి న్యాయం జరిగినట్టు స్పష్టత రావడం. సో ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రూపు రుణమాఫీ కాని వారు సమస్యలు పరిష్కరించడానికి నేడు రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ అధికారులు చర్చించనున్నారు. రుణమాఫీ యాప్లో వివరాలు నమోదు ఇతరుల అంశాలపై అధికారులకు వ్యవసాయ కార్యదర్శి రఘునందన్ రావు గారు ది దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశంలో సంబంధిత అధికారులు పాల్గొనాలని ఆదేశించడం అయితే జరిగింది. సో దీంతో పాటు రూపాయలు రెండు లక్షలకు పైగా రుణాలు మాఫీ ఎలా చేస్తారో వెల్లడించనున్నారు. సో ఇప్పటివరకు అయితే ఏదైతే రుణమాఫీ జరగలేదో సో దానికి సంబంధించిన ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది మనకైతే రఘునందన్ రావు మంత్రి అయితే తెలపడం అయితే జరిగింది. సో ఇదైతే మనకైతే వ్యవసాయ శాఖకు సంబంధించిన రైతు రుణమాఫీ అధికారులను అందరినీ పాల్గొన్నాడని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఇది దేనికోసం అంటే ఇప్పటి వరకు రైతు రుణమాఫీ అయి మరియు బ్యాంకు అకౌంట్లో డబ్బులు తీసుకోలేని వారికి ఖచ్చితంగా ఈ ఈ కాన్ఫరెన్స్ అయిన తర్వాత ప్రతి ఒక్కటి అర్థమవుతుందని అయితే చెప్పుకోవచ్చు. సో అలాగే ఏదైతే కాన్ఫరెన్స్ ముగియగానే ఖచ్చితంగా రైతు రుణమాఫీ అర్హులై ఉన్నా, అన్నీ కరెక్ట్ ఉన్నా, అన్ని ఎటువంటి మిస్టేక్స్ లేకుండా అన్ని వివరాలు కరెక్ట్ ఉన్నా రైతు రుణమాఫీ ఆగిపోయిన వారికి ఈ రైతు రుణమాఫీ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత మనకైతే జమ చేస్తే జమ చేయడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఉన్న ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనం ఇది ఇదే విధంగా చూసుకున్నట్టయితే రుణమాఫీలో చివరి ఘట్టం రూపాయలు రెండు లక్షల పైబడిన రుణాలు చెల్లింపునకు రైతులకు అవకాశం, బ్యాంకులకు ఆదేశాలు ఇచ్చిన ప్రభుత్వం నేటి నుంచి రైతులకు ఇళ్ల వద్దకే అధికారులు అర్హతల అర్హత గల రైతుల నుంచి సెల్ఫ్ సెల్ఫ్ అఫిడవిట్లు. సో మనకి ఇక్కడ చూసినట్టయితే అర్హత ఉన్న మనకైతే బ్యాంకు బ్యాంకులకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందట. ఏదైతే ఇప్పటివరకు ఏడు వేల కోట్ల రూపాయలనే రైతన్నల ఖాతాలో రుణమాఫీ కింద నగదు జమ చేయడం అయితే జరిగింది. సో మిగిలిన ఇంకా పదకొండు వేల పన్నెండు వేల పన్నెండు వేల కో పదకొండు వేల కోట్ల రూపాయలు ఇంకా మిగిలి ఉన్నాయి ప్రభుత్వాల బ్యాంకులలో. సో ఏదైతే మిగిలిన పదకొండు వేల కోట్ల మనకైతే రుణాలు ఉన్నాయో సో అవన్నిటిని మనకైతే అధికారులు దాన్ని సిస్టమ్ చేసి ఎవరైతే రైతులు రెండు లక్షల పైబడిన రుణాలు చెల్లింపునకు ఉన్నారో సో అటువంటి రైతులకు ఈ పదకొండు పదకొండు వేల కోట్ల రూపాయల నుంచి ఈ రోజు నుంచి చివరి ఘట్టం మూడో విడతలుగా మనకైతే రుణమాఫీ జరగనుందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్టయితే ఈ రోజు నుంచి మనకైతే ఏదైతే రుణమాఫీ ఇంకా జరగలేదో ఈ రోజు నుంచి మనకైతే మిగిలిన పదకొండు వేల కోట్ల రూపాయలలో మిగిలిన రైతన్న అంద రైతన్నలందరికీ రెండు లక్షల ఎవరైతే రుణాలు తీసుకున్నారో సో వారందరికీ వారందరికీ రుణమాఫీ చేస్తున్నామని అయితే మనకైతే న్యూస్లోనైతే న్యూస్ పేపర్లోనైతే ఈరోజు ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగింది. సో మనకి ఇక్కడ చూసినట్టయితే మాఫీ కా మాఫీ కాని రైతుల వివరాలు సేకరించి రుణమాఫీ జాబితాలో పేర్లు లేక రుణమాఫీని పొందలేకపోయిన రైతుల కోసం రేవంత్ రెడ్డి సర్కారు ఉదాసీన వైఖరితో అడుగులు వేస్తుంది. వివిధ రుణాల వల్ల మాఫీకి అర్హత పొందలేకపోయిన రైతుల వివరాలు నమోదును సేకరించి రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ను వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ రూపొందించింది. రైతు భరోసా రైతు రుణమాఫీ సంబంధించిన రైతుల కోసం యాప్ని కూడా మనకైతే అందుబాటులోకి రానుంది. సో రెండు లక్షల రుణమాఫీ కూడా మనకి రానున్న మనకి ఈ రోజు నుంచి రుణమాఫీ కూడా మూడో విడత రెండు లక్షల పై ఉన్న రెండు లక్షల లోపు ఉన్న తీసుకున్న రుణాలు ఇప్పటివరకు రుణమాఫీ కాని వారి రైతులందరికీ శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రుణమాఫీ చివరి ఘట్టంలో ఉన్నప్పటికీ సో ఇంకా రానున్న వారం లోపు రెండు వారాల లోపు రుణమాఫీ డబ్బులు ఇంకా చే చేతిలో రాని వారికి అటువంటి వారందరికీ రుణాలు చేతిలో ఆ డబ్బులు అనేది ఖచ్చితంగా రానున్న రెండు వారాల్లో ఈ డబ్బులు రుణమాఫీ అనేది చేస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే మనకైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ పెట్టుబడుల సాయం కింద ఇచ్చే ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే ప్రభుత్వం ఇప్పటి వరకు అనేది ఎటువంటి రైతు భరోసా డబ్బులు అనేది ఇంకా జమ చేయలేదనేది రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని కొన్ని మనకైతే సీజన్లో మనకైతే చూసినట్టయితే నెలలో వానాకాల పంటల సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారన్నది రైతులు ప్రభుత్వం వైపు దీనంగా చూస్తున్న విషయం తెలిసిందే. సో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలిపి పదిహేను వేలు ఇస్తామన్న కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చడం అయితే జరిగింది. సో ఐదు నుంచి లేదా పది ఎకరాలకు సీలింగ్ పద్ధతి విధించి గవర్నమెంట్ చూస్తుంది. సో మనకైతే పది ఎకరాల లోపు మనకైతే ఎకరం చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకు ఈ రైతు భరోసా మనకైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో రైతు భరోసా మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. సో పది ఎకరాల లోపు రైతు భరోసా ఇస్తామని ఇస్తారంట. సో అలాగే రైతు భరోసా సంబంధించిన కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఇంకా రైతు భరోసా సంబంధించిన మొత్తం అన్ని జిల్లాల వారికి రైతు భరోసా సెప్టెంబర్ పదిహేను లోపు అన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు దసరా కానుకగానైతే జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మంత్రి సీతక్క. సో ఏదైతే రైతు రుణమాఫీ కూడా సెప్టెంబర్ పదిహేను వరకు, రైతు భరోసా కూడా సెప్టెంబర్ వరకు పదిహేను వరకు మనకైతే అన్ని జిల్లాల వారీగా మెల్లిమెల్లిగా మనకైతే రైతు భరోసా రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ డైలీ డైలీ పొందాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.